హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. తొందరలో క్రిస్మస్ న్యూ ఇయర్స్ పండగ అయితే వస్తుంది. మరి ఈ పండగలకు bakery ఐటమ్స్ కానీ కేక్స్ కానీ హోల్సేల్ ధరలో ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి ఆలోచిస్తున్నారా? అయితే మీకోసం ఈ వీడియో. మన అనంతపురంలోని బస్ స్టాండ్ నుంచి గుత్తి రోడ్ వెళ్లే రూట్లో సింధూర బార్ ఆపోజిట్ లో కొంచెం లోపలికి వచ్చి లెఫ్ట్ తీసుకోగానే శివ సుబ్రహ్మణ్యేశ్వర బేకర్స్ వస్తుంది. సో వీళ్ళ దగ్గర రకరకాల bakery ఐటమ్స్ అయితే దొరుకుతాయి. క్రీమ్ బన్ కానీ, దిల్ పసంద్ కానీ, అలాగే వెజ్ పఫ్ కానీ, ఎగ్ పఫ్ కానీ, honey cake, special chocolate cake వీళ్ళ దగ్గర దొరుకుతాయి. అది కూడా హోల్సేల్ ధరలో మన అనంతపురంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా వీళ్ళు గత 20 సంవత్సరాల నుంచి సప్లై చేస్తా ఉన్నారు. సో మరిన్ని వివరాలు సార్ అని అడుగుదాం. హాయ్ సార్, నమస్తే. సో కంగ్రాచులేషన్స్ సార్, మన అనంతపురం ప్రజలకు ఇంత మంచి bakery ఐటమ్స్ అది కూడా హోల్సేల్ ధరలో అందిస్తున్నందుకు.
నమస్తే.
సార్, మన దగ్గర ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి సార్?
మన దగ్గర స్వీట్ బన్ కానీ, దిల్ పసంద్ కానీ, కేక్స్ కానీ, ఎగ్ పఫ్ కానీ, వెజ్ పఫ్ కానీ అన్నీ దొరకబడును.
ఓకే సార్, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్ ఇది?
ఇది స్వీట్ bakery పెట్టి ఇప్పుడు 3 నెలలు అవుతుంది.
ఓకే, ఇంతకుముందు 20 సంవత్సరాలు మీ సమోసా కూడా చేస్తున్నారు కదా?
సమోసా కూడా ఇస్తున్నాము.
సో దాని గురించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాము. సో ప్రైస్ కూడా మీరు హోల్సేల్ ధరలకే ఇస్తారు సార్?
హోల్సేల్ ప్రైస్తోనే అన్నీ ఇవ్వబడను.
సో అదే విన్నాను, చాలా క్వాలిటీ కూడా ఉన్నాయి మీ ఐటమ్స్ అన్ని కూడా. సో ఎక్కడెక్కడికి సప్లై చేస్తారు సార్ మీరు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే కాలేజీలు కానీ, బేకరీకి కానీ, ఎటు అంటే ఎక్కడికైనా పంపించవచ్చు.
ఓకే, ఏదైనా కాలేజీలో ఫంక్షన్స్ ఉన్నా, మ్యారేజ్ పార్టీస్ ఉన్నా, అలాగే మీ షాపులో bakery ఐటమ్స్ అమ్ముకోవాలనుకున్నా, చిల్లర దుకాణాలకైనా ఎక్కడికైనా సరే వీళ్ళు bakery ఐటమ్స్ అన్ని సప్లై చేస్తారు. అలాగే సమోసాలు కూడా హోల్సేల్ ధరలకి అందిస్తారు. 20 సంవత్సరాల అనుభవం గల సీనియర్ మాస్టర్ల చేత వీళ్ళన్ని ఐటమ్స్ అన్ని తయారు చేస్తారు. మీరు ఒకసారి చూడొచ్చు ఇక్కడ క్వాలిటీ అనేది. ఇది వచ్చేసి క్రీమ్ బన్ను, చూడండి ఎంత క్వాలిటీగా చేశారో. సో అన్ని ఐటమ్స్ కూడా చాలా క్వాలిటీ వాడతారు అనమాట. ఇది వచ్చేసి దిల్ పసంద్. సో దిల్ పసంద్ ఇలా రౌండ్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇందాక టేస్ట్ చేశాను, టేస్ట్ కూడా చాలా బాగుంది. దిల్ పసంద్ చూడండి, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మనకు చాక్లెట్ కేకు ఇప్పుడే రెడీ చేశారు, ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి వెజ్ పఫ్. సో వెజ్ పఫ్ లో చాలా రకాల ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇది వచ్చేసి ఎగ్ పఫ్. ఎగ్ పఫ్ ఎక్కడైనా చిన్నగా ఉంటుంది, కానీ వీళ్ళ దగ్గర చూడండి ఎంత క్వాలిటీగా ఇచ్చారో, చాలా పెద్దగా కూడా ఉంది. ఇంకా స్పెషల్ చాక్లెట్ కేకు ఇదైతే, ఇంకా హనీ కేక్ రెడీ చేస్తా ఉన్నారు. సో ఈ ఐటమ్స్ తో పాటు ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. ఎవరైనా సరే హోల్సేల్ గా ఈ క్రిస్మస్ కు న్యూ ఇయర్ కు అమ్ముకోవాలనుకున్నా, లేదా మీ ఇంట్లో పెళ్లి కానీ, పార్టీ కానీ, ఫంక్షన్ కానీ, ఏ శుభకార్యం ఉన్నా కూడా వీళ్ళు ఇక్కడ వచ్చి, మీరు ఇక్కడ వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మినిమం హాఫ్ కేజీ, కేజీ కూడా ఇక్కడికి వచ్చి రీటైల్ గా కూడా తీసుకోవచ్చు. అలాగే హోల్సేల్ కూడా ఇస్తారు. ఒకసారి మనం ఓవెన్ కూడా చూద్దాము. ఓవెన్ అనమాట. సో ఇది క్రీమ్ బన్ తయారు చేస్తున్నారు. దీన్ని అయితే ఇప్పుడు ఓవెన్ లో హీట్ చేసి మనకు బయటికి తీస్తారు. విత్ ఇన్ మినిట్స్ లో ఇది రెడీ అయిపోతుంది క్రీమ్ బన్ అనేది. సో సార్, మీ దగ్గర బర్త్డే కూడా కేక్స్ దొరుకుతాయి?
బర్త్డేకి అర్ధ కేజీ నుండి కేజీ, 2 కేజీలు, 3 కేజీలు, 4 కేజీలు, 5 కేజీలు, ఎన్ని కేజీలు ఉన్నా కానీ ఆర్డర్ ఇస్తే అన్ని చేస్తాము.
ఫ్లేవర్స్ కూడా చాలా ఉంటాయి సార్ మీ దగ్గర?
ఏ ఫ్లేవర్ అయినా చేస్తాము.
ఓకే, ఎనీ ఫ్లేవర్ చేస్తారు?
ఎనీ ఫ్లేవర్ ఏదైనా కానీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చే బట్టి మనం చేస్తుంటాం.
సరే, మన వీడియో చూసి చాలా మంది వస్తారు, వాళ్ళకైతే మంచి డిస్కౌంట్ ఇవ్వండి
కంపల్సరీ హోల్సేల్గానే వాళ్ళు ఎంతమంది వచ్చినా మీ తరపున హోల్సేల్గానే ఇస్తాము.
ఓకే,
సో న్యూ ఇయర్ అన్నీ వస్తున్నాయి కాబట్టి వాళ్ళ కోసము ప్రత్యేకంగా అగ్గవలో ఇస్తూ ఉన్నాం.
అవును, క్రిస్మస్ న్యూ ఇయర్ తొందరలోనే ఉంది. మీరైతే ఇక్కడికి వచ్చి bakery ఐటమ్స్ తీసుకెళ్ళండి. కేక్స్ కానీ, క్రీమ్ బన్ కానీ, ఇవన్నీ సరే ఏదైనా సరే మీరు చిన్న పార్టీకు ఫంక్షన్ కూడా మీరు తీసుకెళ్ళొచ్చు. హోల్సేల్ ధరలకే మీకు ఇక్కడ లభిస్తాయి. మరికెందుకు ఆలస్యం, వెంటనే వచ్చేయండి. అనంతపురంలోని బస్ స్టాండ్ నుంచి గుత్తి రోడ్ వెళ్ళేటప్పుడు Sindhura bar and restaurant opposite line లో కొంచెం లెఫ్ట్ రాగానే ఇక్కడ ఉంటుంది శివ సుబ్రహ్మణ్యేశ్వర bakery ఫ్యాక్టరీ అన్నమాట. bakery అండ్ ఫ్యాక్టరీ ఇక్కడే తయారు చేస్తారు. రోజు ఇక్కడ ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఐటమ్ తయారు చేస్తూ ఉంటారు. సమోసాలు కానీ, bakery ఐటమ్స్ కానీ, చాలా రకాల ఐటమ్స్ అయితే మీకు దొరికిపోతాయి. సో ఇది చాలా మందికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ. మీకు ఏదైనా పెళ్లి ఉన్నా, పార్టీ ఉన్నా, ఫంక్షన్ ఉన్నా, ఏదున్నా సరే మీరైతే ఒకసారి ఇక్కడికి వచ్చేయండి. వచ్చి ఈ ఐటమ్స్ అన్ని తీసుకెళ్ళండి. చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు కాబట్టి మనందరం ఖచ్చితంగా తీసుకుందాము. So thank you, thank you so much sir. So అందరికి మీకు కూడా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you, thank you.